జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి.
బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ జన్మదినం సందర్భంగా జమ్మికుంట పట్టణంలో వేడుకలను ఘనంగా నిర్వహించారు. జమ్మికుంట మున్సిపల్ మాజీ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు ఆధ్వర్యంలో స్థానిక గాంధీ చౌరస్తా వద్ద భారీ కేక్ను కట్ చేశారు. ఈ సందర్భంగా తక్కలపల్లి రాజేశ్వరరావు మాట్లాడుతూ టీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో IT మంత్రిగా ఉన్న కేటీఆర్ IT రంగాన్ని విప్లవాత్మకంగా అభివృద్ధి చేయడంతో పాటు అనేక మంది నిరుద్యోగ యువతి యువకులకు ఉపాధి అవకాశాలు కల్పించాలని పేర్కొన్నారు. రానున్న రోజుల్లో కేటీఆర్ ఆధ్వర్యంలో పార్టీ మరింత బలోపేతం కావడం జరుగుతుందని, ఈ మేరకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో DCB bank vice chairman Pingili Ramesh, ప్రాథమిక సహకార సంఘం అధ్యక్షులు పొన్నగంటి సంపత్, ఆకినపల్లి శిరీష, మాజీ కౌన్సిలర్లు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రోజు పెద్దలు గౌరవనీయులు టిఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా జమ్మికుంట పట్టణంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి కేటీఆర్ గారు తెలంగాణ వచ్చిన తర్వాత తొలి ముఖ్యమంత్రి గారి కేసీఆర్ గారి నేతృత్వంలో ఈరోజు తెలంగాణలో IT రంగాన్ని బ్రహ్మాండంగా ముందుకు తీసుకెళ్ళిన వ్యక్తి మరి కేటీఆర్ గారు. మరి ఈరోజు నీళ్లు, నిధులు, నియామకాల మీద ఏర్పడిన తర్వాత మరి ఎంతోమంది యువకులకు ఈరోజు ఉపాధి కల్పించిన ఘనత మరి కేటీఆర్ గారికి దక్కింది.
BRS party working president KT Ramarao గారి బర్త్డే సందర్భంగా ఈరోజు జమ్మికుంటలో భారీ ఎత్తున కేక్ కట్ చేసుకోవడం, బాంబులు కాల్చడం, పేదవాళ్లకు పండ్లు పంపిణీ చేయడం జరుగుతుంది.
రాష్ట్ర పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారి జన్మదిన కార్యక్రమం ఈరోజు జమ్మికుంట పట్టణంలో మాజీ మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు గారి నాయకత్వంలో, అట్లాగే మండల పార్టీ నాయకత్వంలో, అట్లాగే గౌరవ కౌన్సిలర్లు, సింగిల్ విండో చైర్మన్స్, ఇతర కార్మికులు, కర్షకులు, విద్యార్థులు, మేధావుల ఆధ్వర్యంలో, మహిళా సోదరుమణుల ఆధ్వర్యంలో ఇవాళ అంగరంగ వైభవంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం గౌరవ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారి ఆదేశాల మేరకు చేయడం జరిగింది. మరి అట్లాగే నిన్న మొన్నటి తరుణం చూస్తూ ఉంటే మరి తెలంగాణలో రాజకీయాల పరిపక్వత వేడెక్కి మరి వాళ్ళ స్థానిక సంస్థల్లో కూడా పూర్తి స్థాయిలో కరీంనగర్ జిల్లా అగ్రభాగాన ఉండే అటువంటి కార్యక్రమాన్ని కూడా స్థానిక నాయకులందరి చర్చ ఉపచర్చల్లో జరుగుతున్నటువంటి అంశం.
మన తెలంగాణ అభివృద్ధి ప్రదాత IT రంగ అధినేత శ్రీ కేటీ రామారావు గారి పుట్టినరోజు సందర్భంగా గౌరవనీయులు పాడి కౌశిక్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు మా ప్రియతమ నాయకులు శ్రీ తక్కలపల్లి రాజేశ్వరరావు గారి ఆధ్వర్యంలో జమ్మికుంటలో కేటీ రామారావు గారి పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. ఈరోజు మన తెలంగాణ రాష్ట్రానికి IT రంగంలో అనేక అయినటువంటి పెద్ద పెద్ద ఎంఎన్సీ కంపెనీలో IT రంగంలో ఒక పేరుగాంచి ఈరోజు IT రంగం అంటే భారతదేశంలో హైదరాబాద్ వైపు చూసేలా తారక రామారావు గారు చేసినారు.
రాష్ట్రంలో భారీ ఎత్తున కేటీఆర్ గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి IT రంగంలో ఎన్నో విప్లవాత్మకంగా మార్పులు తీసుకొచ్చి యువతను IT రంగం వైపు తీసుకెళ్లి దేశంలోనే తెలంగాణ రాష్ట్రాన్ని నెంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దిన కేటీఆర్ గారికి ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లవెల్లా ఉండి భవిష్యత్తులో ఆయన మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని.
భవిష్యత్ దిక్సూచి, తండ్రికి తగ్గ తనయులు, IT రంగంలో విద్యార్థులకి ఉన్నత అవకాశాలు కల్పించి ప్రత్యర్థుల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తూ నిత్యం ప్రజల పక్షాన పోరాటం చేస్తూ ప్రతి ఆడపిల్లకి సొంత అన్నగా ఉంటున్న నాయకులు, గొప్ప నాయకులు కేటీఆర్ గారికి ఈ సందర్భంగా మన జమ్మికుంట పట్టణ ప్రజలందరి తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నామని.
జై కేసీఆర్.
రాజేష్ ఇక్కడ చూడు, చూడు, ఇటు చూడు.
కౌశికన్న నాయకత్వం. Long live, long live. KTR long live. Long live, long live. KTR long live. Long live, long live.